హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలామంది మీరు బతుకమ్మ పండగ చేసుకోరా అక్క అని అయితే అడుగుతూ ఉన్నారండి. వాళ్ళ కోసమే ఈ వీడియో.
మాకైతే బతుకమ్మ పండగ అసలు తెలియదండి, అసలు ఎప్పుడు చేసుకోలేదు, చూడలేదు. నేను మా పెళ్ళైనప్పటి నుంచి మాత్రమే చూస్తున్నాను అన్నమాట. మా అత్తగారి ఇంటి దగ్గర బతుకమ్మ పండుగ అయితే చేసుకుంటారండి. దసరా 9 రోజులు కూడా ఇలా బతుకమ్మలు చేసి ఆటలు అయితే ఆడతారన్నమాట. అది మాత్రమే తెలుసు నాకు, ఎలా చేస్తారనేది అసలు తెలియదు.
ఈ వీడియోలో గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి మా మేనగోడలండి, మా చిన్నాడపడుచు వాళ్ళ అమ్మాయి మాట. ఆ అమ్మాయి వాళ్ళ ఊర్లో బతుకమ్మ చాలా బాగా చేస్తారు. ఈ వీడియో మా చిన్నన్నయ్య అయితే పంపించారన్నమాట. డైరెక్ట్ వీడియో ఇలా పెట్టేయకూడదు కదండి, సాంగ్ పడితే కాపీరైట్ పడిద్ది, అందుకే వాయిస్ ఇస్తున్నాను.
పిల్లల్ని ఎమ్మని రాడా చాకుంటుంది.
అక్కడక్కడ మ్యూజిక్ వదిలి వాయిస్ అయితే ఇస్తున్నానండి. ఈ వీడియోకి కాపీరైట్ పడదనుకుంటున్నాను, పడవచ్చు పడకపోవచ్చు, చూస్తానండి. వీడియో అప్లోడ్ చేశాక కాపీరైట్ పడితే డిలీట్ చేస్తాను. పెద్ద వీడియోకి మ్యూజిక్ అనేది వాడకూడదండి, సాంగ్ పెట్టకూడదండి, దానివల్ల కాపీరైట్ అయితే పడిద్ది మాట. చాలామంది బతుకమ్మ వీడియోస్ మ్యూజిక్తో పాటు పెట్టేస్తున్నారండి లాంగ్ వీడియోస్కి, ఖచ్చితంగా కాపీరైట్ అయితే పడిద్ది మాట, తెలిసి తెలియక పెట్టేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ నుంచి డబ్బులు కావాలనుకునే వాళ్ళు ఎవరు లాంగ్ వీడియోస్కి మ్యూజిక్ అయితే వాడకూడదండి. ఛానల్ నుంచి డబ్బులు రావాలనుకునే వాళ్ళు వాయిస్ ఇచ్చి లాంగ్ వీడియోస్ పెట్టుకోవాలి, మ్యూజిక్ అస్సలు వాడకూడదు.
కొసలేద్దాం బట్టి.
ఛానల్ పెట్టిన కొత్తలో నేను కూడా ముగ్గులు పెడుతూ లాంగ్ వీడియోస్ మ్యూజిక్ అదే సాంగ్స్ అయితే పెట్టేశాను అనమాట అండి. కొన్ని రోజుల తర్వాత అయితే నాకు ప్రతి వీడియోకి కాపీ రైట్స్ అయితే వచ్చేసింది అనమాట. కాపీ రైట్లు పడిపోయినాయి. ఇంకా తర్వాత యూట్యూబ్లో చూసి ఆ కాపీ రైట్లన్నీ తీసి మ్యూజిక్లో ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకున్నాను. ఛానల్ పెట్టిన కొత్తలో మనకి ఏమీ తెలియదు కదండి, అందుకనే అలా చేశాను అనమాట. నాకు తర్వాత తెలిసి చాలా ఇబ్బంది పడ్డాను. ఇంకప్పటి నుంచి లాంగ్ వీడియోస్కి మ్యూజిక్ అయితే పెట్టనమాట. నేనైతే ఫస్ట్లో చాలా ఇబ్బంది పడ్డానండి, అందుకే చెప్తున్నాను అనమాట. ఎవరైనా వీడియోస్ సీరియస్గా పెడుతున్నాం అన్నప్పుడు మ్యూజిక్ అయితే వాడొద్దండి. ఎందుకు చెప్తున్నానంటే ఆ బాధ నేను పడ్డానండి, చాలా ఇబ్బంది పడ్డాను నేను. ఆ ఛానల్ కొంచెం మంచిగా వెళ్తుంది అన్నప్పుడు అలా కాపీ రైట్స్ పడ్డాయంటే చాలా బాధగా ఉంటుంది, అసలు చాలా ఏడుపైతే వచ్చేసింది నాకు అప్పుడు. అందుకే చాలా జాగ్రత్తగా వీడియోస్ పెడుతున్నానండి.
మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలా చేస్తున్నారండి. దసరా పండగ రోజు నుంచి స్టార్ట్ చేసి దసరా పూర్తయిన రోజు వరకు ఇలా బతుకమ్మలు అయితే ఆడుతున్నారన్నమాట. మేము ఇప్పుడు తెలంగాణలో ఉన్నాం కదండి, అక్కడైతే దసరా పండగ ముందు రోజు బతుకమ్మ అయితే ఆడారన్నమాట. ఆ తర్వాత రోజు అయితే బతుకమ్మలు అయితే ఆడలేదండి. మళ్ళీ దసరా ముందు రోజు తర్వాత రోజు దసరా బతుకమ్మలు అయితే ఉంటాయని చెప్పారు నాకు. ఇక్కడ మా అత్తగారు వాళ్ళ సైడ్ ఒకలాగా చేస్తున్నారు, తెలంగాణ సైడ్ ఒకలాగా చేస్తున్నారు అన్నమాట. నాకు అసలు ఏమీ అర్థం కాలేదు అన్నమాట. మా ఊరు అమలాపురంలో అయితే ఇలా అయితే ఏమీ చెయ్యరండి. అసలు ఈ పండగ ఏంటో కూడా మాకు తెలియదు అన్నమాట. ఇప్పుడిప్పుడే యూట్యూబ్లో వీడియోస్ వలన మాకైతే తెలుస్తూ ఉంది. ఇంకా మేము వెళ్ళాం కాబట్టి నాకైతే తెలిసింది. మా ఊర్లో అయితే వినాయక చవితి ఎలా చేస్తారో అమ్మవారి నవరాత్రులు కూడా అలాగే చేస్తామండి. వినాయక చవితికి పందిర్లేసి వినాయకుడు విగ్రహాలు ఎలా పెడతారో అమ్మవారికి కూడా అలాగే పందిర్లు వేసి అమ్మవారి విగ్రహాలు పెట్టి కుంకుమ పూజ అయితే జరిగిద్దండి. శుక్రవారం రోజున బాగా ఎక్కువ మంది చేపించుకుంటాము. మామూలుగా ఇంకా డైలీ కుంకుమ పూజ అయితే అమ్మవారికి జరుగుతూ ఉంటుంది అన్నమాట. మా సైడు దసరా ఇలా చేస్తారండి. 9 రోజులు నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారిని అయితే ఊరేగించి ఆ తర్వాత రోజు నైవేద్యాలు అయితే పెట్టుకుంటారన్నమాట. అదే అమ్మవారికి కోళ్ళు కోసి బూరెలు వండి అలా నైవేద్యం అయితే పెడతారన్నమాట. మా సైడు దసరా అలా చేస్తారండి. పండుగలు కూడా ఒక్కో ఊర్లో ఒక్కోలా చేస్తారని నాకు ఇప్పుడే తెలిసిందండి. ఎవరి ఊరు పద్ధతులు వాళ్ళకి ఉంటాయి కదా, మా ఊరు పద్ధతి అయితే ఇలా ఉంటుంది. ఈ వీడియోకి కాపీరైట్ పడదనుకుంటున్నాను. ఏమవుతుందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.